ఓం నమ శివాయ నమః. కుంభరాశి ఫలితాలు మే నెల. ఈ కుంభరాశిలో 5 గ్రహాలు మారుతున్నాయి. ఈ 5 గ్రహాలు మార్పు అనేది వస్తున్నాయి. ఈ 5 గ్రహాల వల్ల కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు, కొన్ని కొన్ని కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా కావలసిన కొన్ని విధానాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి రాజయోగం అనేది మీకు పట్టబోతుంది. కాబట్టి ఏಳುనాటి శని చివరి దశ వచ్చేసింది. ఈ చివరి నుంచి మీకు ఈ లాస్ట్ లోపల వచ్చింది కాబట్టి ఇప్పుడు మీకు మహాజాతకం, రాజయోగం పట్టే యోగం మీ జాతక యోగంలో కనబడుతుంది. కానీ మరి ఏ కార్యక్రమం చేసినా కూడా లక్ష్మి అనేది మీ చేతిలో ఎక్కువగా నిలబడదు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని కాపాడుకుంటూ పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత పోరాటం చేసినా చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. ఇస్తారన్న వాళ్ళు ఇవ్వటం లేదు, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయటం లేదు. కొన్ని రుణబాధలు, అప్పు బాధల్లో కొన్ని పడిపోయి చాలా వరకు మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చాలా సతమతం అయిపోతున్నారు. అలాంటి సతమతం అయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు మంచి రాజయోగం పట్టబోతుంది. కాబట్టి మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ నెల 18వ తారీఖున, 18వ తారీఖు తర్వాతే చేయండి. 18వ తారీఖు లోపల మీరు ఏం చేయొద్దు. 18వ తారీఖు తర్వాత మీకు మహాదశ అనేది ప్రారంభం అవుతుంది. మరి మహాదశ ప్రారంభం అయిన కానించి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి విద్య, ఉద్యోగము, వ్యాపారము, విదేశాల ప్రయాణాల్లో కొంచెం ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. దాంతోపాటు రాజకీయ రంగంలో కూడా, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకు కూడా కొన్ని గండములు కూడా కొన్ని కనబడుతున్నాయి. రాజకీయ గండం దాంట్లో చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. విదేశాల ప్రయాణం చేసే వాళ్ళందరికీ ఆగిపోవాలి. విదేశాలలో వాళ్ళకి చేయాలనుకుంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి కుటుంబంలో వైవాహిక జీవితంలో చూసుకుంటే అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద పనులు, కార్యక్రమాలు అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ పని చేసినా కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. సాధించాలి, 10 మందికి హెల్పింగ్ చేయాలి అనే ఆలోచన అనేది ఇలా జాతకంలో వస్తుంటుంది. కాబట్టి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రాకోకుండా కొన్ని రోజులు ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ ఇప్పుడు వీళ్ళకి మంచి చివరి దశ వచ్చింది. శని దశ చివరి దశలో వచ్చేసింది. కాబట్టి వీళ్ళకి ఇక నుంచి అన్ని అద్భుతాలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయాల్సి ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్లో కొన్ని జాగ్రత్తలు చేయాలి. పార్ట్నర్షిప్లో ఎక్కువగా చేయొద్దు. ఏ పని చేసినా కూడా ఆలోచించి అడుగేయండి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి 7 వారములు పూజాబలం చేయాలి. మరి 7 వారములు పూజాబలం అంటే 7 వారాలు మన ఇంట్లో పూజ మొత్తం శుద్ధం చేసుకొని అక్కడ కొన్ని అక్షంతలు తయారు చేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో కొన్ని వస్తువులు పమిదలు పెట్టేసి 7 పమిదలు పెట్టి అక్కడ పూజాబలం ఆ వెంకటేశ్వర స్వామి భజన చేసి కొంతమంది భార్యాభర్తల్ని కొంతమంది ఒక 6 మందో 7 మందో వాళ్ళ జంటని పిలుచుకొని వచ్చి మన ఇంట్లో అన్నదానం చేయాలి. అలాగా వీళ్ళు 7 వారాలు అయిపోయిన తర్వాత ఒక వారం రోజున పెట్టాలి. అంటే అది ఎప్పుడంటే అప్పుడు పెట్టేది కాదు. అంటే చాలామంది ఓపికస్తులకు కానీ కొంచెం డబ్బు ఉండవలసిన వాళ్ళకి కానీ వాళ్ళు పెట్టుకుంటుంటారు ఎప్పుడు. కానీ అది పెట్టుకోవచ్చు, తప్పులేదు. కాబట్టి 7 వారాలు చేసిన తర్వాత లాస్ట్ వారం రోజున 7 మంది జంటల్ని అంటే భార్యాభర్తల్ని పిలిపించి వాళ్ళకి అన్నదానం అనేది తయారు చేసి ఆ 7 మంది ఫ్యామిలీకి కూర్చోబెట్టి వాళ్ళకి మీరు సంతోషంగా భోజనం పెట్టి మీ చేతుకుంట ఆకు ఒక్కతో దాంట్లో కొంచెం గురుదక్షిణ తీసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతుకుంట కొన్ని అక్షింతలు మీరు ఇద్దరు భార్యాభర్తలు మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో పిల్లలు అందరూ కూర్చొని వాళ్ళందరితోని మీరు అక్షింతలు వేసుకునేట్టుకైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీకు శత్రువులతో ఇబ్బందులు కానీ శత్రువు నాశనం అనేది తొలగిపోతుంది. కాబట్టి ప్రేమ సమస్యల్లో కూడా మీరు ప్రేమించిన వాళ్ళ వల్ల నుంచి కూడా మంచి అద్భుతాలు రాబోతున్నాయి. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట జాతకం రాబోతుంది. కాబట్టి మీరు భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మీ జాతక యోగ నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు ఈ నెలలో మీకు 18వ తారీఖు నుంచి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా అప్పుడు 18వ తారీఖు పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, మీకు ఏ బిగినెస్ అయినా కానీ, లేదు మన ఇంట్లో ఒక గృహం కట్టుకోవటం కానీ, లేదు మనకి ఒక ఏదన్నా ఒక వ్యాపారం మొదలు పెట్టడం కానీ 18వ తారీఖు నుంచి మీకు అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు వరకు అనేది కొన్ని గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఆ గ్రహాలు ఘోషించిన దానివల్ల మీకు చేతికాటుకొచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, సాకారం చేయకోకుండా ఇబ్బంది చేయటం. కాబట్టి మీరు కొన్ని షేర్ మార్కెట్లలో కొన్ని పెట్టుబడులు చేయాలనుకుంటున్నారా? మీరు 18వ తారీఖు తర్వాతే చేయాలి. ఆ 18వ తారీఖు నుంచి మీరు పెట్టుబడులు కానీ, షేర్ మార్కెట్లు కానీ, పెద్ద పెద్ద బిజినెస్లు కానీ మీరు తప్పకుండా మీరు చేసినట్టుగైతే మీకు మంచి మంచి యోగం, రాజయోగం అనేది రాబోతుంది. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మీకు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీకు విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి మరి మీరు ఈ సంవత్సరం కానీ ఈ నెలలో కానీ మీకు దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే కొన్ని దైవ దర్శనాలు, దైవ దర్శనాలు అంటే మీరు ఏరే గుళ్ళకు పోవటం, ఆ గుళ్ళల్లో కొన్ని పూజా విధానాలు చేయటం, ఆ దర్శనాలు చేసుకొని వచ్చిన తర్వాత మనకి దగ్గర దాపులో ఉండవలసిన వాళ్ళు కొంతమంది ముఖ్యమైన వాళ్ళకి పిలిపించి వాళ్ళకి అన్నదానం చేయాలి. ఆ అన్నదానం చేసిన వెడల మీ కుటుంబంలో అష్ట ఐశ్వర్యము కలుగుతుంది, గ్రహదోష నిబంధన పోతుంది, లక్ష్మి నిలబడుతుంది. నరదిష్టి ఎక్కువగా ఉంది మీ మీద, అంటే ప్రజా ఏడుపు. కాబట్టి ఎంత డబ్బు సంపాదించినా చడము తీరికుండదు, దమ్మిడ ఆదాయం ఉండదు. లక్ష్మి వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. ఎంత కష్టపడ్డా కూడా నిలవకుండా ఏదో ఒక సమస్యతో సతమతం అయిపోతున్నారా? కాబట్టి మీరు అన్నిటికన్నా ముఖ్యంగా దైవ బలం అనేది చాలా గొప్పది. కాబట్టి వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళని గౌరవించండి. పెద్దవాళ్ళకి మీ చేతుకుంటా కొంత అన్నము కానీ, లేదా వాళ్ళకి బియ్యం కానీ, లేకపోతే మీరు మంగళవారం రోజున మీ చేతుకుంటా కొన్ని రొట్టెలు లేదా బెల్లం కానీ కుక్కలకి తినిపిస్తే మీకు చాలా మోక్షం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీకు గురువు బలం అనేది మీకు చాలా వరకు బాగుంది. కాబట్టి దత్తాత్రేయ మంత్రాన్ని చదవండి. మీకు అన్ని విధానాలుగా మంచి విధం జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధి అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీరు ఏం చేస్తే మీకు దశ తిరుగుద్ది, మరి మీరు ఎంతమంది కలిస్తేనే మీరు బాగుంటుంది అనేది మీ జాతక యోగాన్ని గణిత చక్రం వేసి మేము చూసి అన్ని సమస్యలకి అనేది ఒక పరిష్కారం దొరుకుతుంది మా దగ్గర. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి మీకు ఒక మార్గం చెప్తాము. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి మేము చూసి చెప్తాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.